హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పల్లీలతోటి పచ్చి పులుసుని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని సన్నటి సెగ మీద గింజ లోపలి వరకు వేగేలాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చి పులుసు టేస్ట్ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఒక పావు స్పూను నుంచి అర స్పూన్ వరకు మీరు తినగలిగే విధంగా కారాన్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పల్లీలు బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకున్నట్లయితే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా పౌడర్గా చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న టీ గ్లాసుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ జార్లోకి మరికొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని పలుచటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక స్పూను బెల్లపొడిని వేసుకోవాలండి. బెల్లపొడి అనేది టోటల్గా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. ఈ పల్లీ పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చిటికెడు ఇంగువని కూడా వేసుకోవాలి. మన ఛానల్లో మరిన్ని చట్నీ రెసిపీస్ ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ పోపు మిశ్రమాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి ఇడ్లీ, దోశ అన్నంలోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకి ఈ పల్లి పచ్చి పులుసుని కలుపుకుని సైడ్ ఏదైనా ఫ్రై నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మన ఛానల్లో మామిడికాయ పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా ఈ పల్లీలతోటి పచ్చి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.